శ్రీశైలం జలాశయానికి వరద నీరు కొనసాగుతున్న నేపథ్యంలో జలాశయం నుంచి వరద నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. డ్యాం 10 గేట్లు ఒక్కొక్కటి 14 అడుగుల మేర ఎత్తి నీటిని విడుదల చేశారు. డ్యాం 10 రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా 4,14,132 క్యూసెక్ల వరద నీరు దిగువ నాగార్జున సాగర్కు డ్యాం అధికారులు విడుదల చేస్తున్నారు. అయితే ఎగువ పరివాహక ప్రాంతాలైన జురాల జలాశయం నుంచి 2,99,954 క్యూసెక్ల వరద నీరు, సుంకేశ్వర జలాశయం నుంచి 17,874 క్యూసెక్కులు మరియు హంద్రీ నుండి 2,000 క్యూసెక్ల వరద ప్రవాహం శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతోంది. దీంతో శ్రీశైలం జలాశయానికి వరద ఉధృతి కొనసాగుతోంది. జలాశయం 10 గేట్లు 14 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి మొత్తంగా ఇన్ఫ్లోగా 3,19,738 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 4,14,132 క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 882.7 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 202 టీఎంసీలుగా నమోదైంది. అదేవిధంగా శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతోంది.